హాయ్ అండి, చాలా ఈజీగా మనం బ్రాస్ కుట్టుకుందామా. ఇది యూనిఫామ్లో మిగిలిన క్లాత్ అండి. ఇలా బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకొని ఈజీగా కుట్టుకుందాం. నైటీకైనా డ్రెస్సుల కిందకైనా బాగా పనికొస్తాయి, ఖర్చు లేకుండా. జాకెట్ పొడవు 14 వచ్చిందండి. బెల్ట్కి మడిసే బెల్ట్కి నేను 1 ఇంచ్ తీసుకున్నాను. 9.5 వెల్లడుపు వచ్చింది. నేను 12 తీసుకున్నాను. 14 వచ్చింది కాబట్టి 12 తీసుకున్నాను. బ్రాక్ చాలు, ఫిట్గా ఉంటుంది, అంత పొడుగున్నా బాగోదు. నేను షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, నెక్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. బ్లౌజ్ మెజర్మెంట్సే ఎక్కువ తీసుకుంటాను నేను. నడుము ఖర్చు కొంచెం వదిలిపెట్టి పెట్టేసుకున్నాను. సంక డౌన్ అండి అది, ఇది వెనక మెడ డౌను. సంక కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి ఇంకొంచెం 1 ఇంచు కిందకే తీసుకుంటున్నాను. మనం అరంగుళం మళ్ళీ మడుస్తాం కదా, దాంట్లో ఇంకొంచెం ఫ్రీ వస్తుంది. ఈ 3 ఇంచులు తీసుకున్నాను కదా వెనక మెడ, మళ్ళీ ఒక అర ఇంచు ఖర్చు కుదులుకుంటున్నాను. నేను హెమ్మింగ్ పీస్ వేయట్లేదు, దాన్నే మడిచేస్తున్నాను, ఈజీగా అయిపోయింది కదా అని. బాగా కుదురుతుందండి, ఒకసారి ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్ నేను క్రాస్ తీసుకోవట్లేదు, మామూలు కటింగే తీసుకుంటున్నాను. క్రాస్ కటింగ్ అవసరం లేదని, మనకి స్టిఫ్గా ఉండడానికి కదా బ్రాస్ అంటే బాగుంటుంది. ఇలాగా సేమ్ అదే మెజర్మెంట్తో తీసేసుకోండి. ముందు మేడ కొంచెం పైకి తీసుకుందాం, వెనక మెడ కంటే ముందు మెడ కొంచెం. నేనేమో 6.5 ఇంచులు తీసుకుంటున్నాను. కొంచెం ఖర్చు కుదులుకుంటున్నాను మళ్ళీ. అయిపోయిందండి కటింగ్. ఇప్పుడు ఉక్స్ పట్టి పీసులు తీసుకుందాం.
ఇప్పుడు కుట్టేసుకుందామండి. ఇది బెల్ట్ కానీ అర్థం, అక్కడ ఖర్చు పెట్టు టక్స్ పెట్టుకున్నాను. బెల్ట్ అంత వాటికి మడిచి ఇలా కుట్టేసుకోండి. మొత్తం ఇంక కుట్టుకుంటా వెళ్ళడమే, చాలా ఈజీగా అయిపోద్ది. కటింగ్ స్టిచ్చింగ్ ఒక 10-15 నిమిషాలు అయిపోద్దండి. ఇలా 2 ఫోల్డులు చేసుకోండి. 2 ఫోల్డులు కలిపి అర ఇంచ్ అవుతుంది, హాఫ్ ఇంచ్ అవుతుంది. క్లాత్ స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నేను హెమ్మింగ్ పీస్ తీసుకోలేదు. కరెక్ట్గా షోల్డరు సరిగ్గా 1 ఇంచు తీసుకోండి. షేపు 2 అంగుళాలు పొడుగు తీసుకోండి, కరెక్ట్ వస్తుంది. మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. 1 ఇంచు పట్టించండి, 2 అంగుళాలు పొడుగు తీసేసుకోండి. కరెక్ట్గా అలా మధ్యకు మడిచి ఇది పక్కన ఒకటి కుట్టు తీసుకోండి. సంక కుట్టు దానికి కరెక్ట్గా దానికి వచ్చేలాగా తీసేసుకోండి. ఫస్ట్ వేసిన కుట్టుకి దానికి కరెక్ట్గా రావాలి వాటికి, అప్పుడు షేప్ అనేది బాగా కుదురుతుంది. ఇప్పుడు కాజా పట్టేసుకుందాం.
ఇది ఉక్సు పట్టి అండి. ఇప్పుడు కాజా పట్టి వేసుకుందాం. పైన కొంచెం ఫోల్డ్ చేస్తే ఇంకా దారాలు అనేవి బయటికి రావు. కింద కూడా అలాగే ఫోల్డ్ చేసుకుందాం కొద్దిగా. నేను మిషన్ కాజాలు వేసేస్తున్నాను. చాలా త్వరగా అయిపోతుందండి, ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, వెనక పార్ట్ రెడీ అయిపోతుంది. పావించి తీసుకున్నానండి ఈ కట్స్.
నా వీడియో చూస్తుంటే నాకు ఎంత ఈజీగా అయిపోయింది అనిపిస్తుంది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చింది. ఇది ఇలా రెడీ అయ్యిందండి. Thanks for watching.